Hello అండి, నేను doctor Poornima, working as a fertility specialist at forty nine Karimnagar branch. So మనం అసలు సమ్మర్లో ఫర్టిలిటీ ట్రీట్మెంట్ చేసుకోవచ్చా చేసుకోరాదా అన్న గురించి చాలా డీటెయిల్గా మాట్లాడుకున్నాము. సో ఇన్ షార్ట్ చెప్పాలి అంటే సమ్మర్లో అయినా సరే ఫర్టిలిటీ ట్రీట్మెంట్ హ్యాపీగా చేసుకోవచ్చు. And whoever like government jobs ఉన్న వాళ్ళు కానీ, టీచర్స్ కానీ, లెక్చరర్స్ కానీ, లేదంటే ఆల్రెడీ ఒక ఫస్ట్ బేబీ ఉన్న వాళ్ళు కానీ, ఇంకా సమ్మర్లో చేసుకుంటే ఏంటంటే వీళ్ళకి స్ట్రెస్, టెన్షన్ ఏమి ఉండదు, లీవ్స్ ప్రాబ్లం ఉండదు కాబట్టి will have a ఇంకా గుడ్ సక్సెస్ రేట్ అన్నది ఉంటుందన్నమాట. సో ఇదంతా కూడా మనం ప్రీవియస్ వీడియోలో డిస్కస్ చేసుకున్నాము. మీకు ఇన్ డీటెయిల్ కావాలంటే you can check that video. So ఇప్పుడు ఈ వీడియోలో ఏం చూద్దాం అనుకుంటున్నామంటే, మరి సమ్మర్లో మనం ట్రీట్మెంట్ తీసుకుందాం అనుకుంటున్నాము, మరి స్పెషల్గా ప్రికాషన్స్ ఏమైనా తీసుకోవాలా ఆర్ రొటీన్గా ఉన్నట్టే ఉండాలా? సమ్మర్లో ఫర్టిలిటీ ట్రీట్మెంట్ తీసుకునేటప్పుడు మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి? ఫస్ట్ అన్నిటికంటే ఇంపార్టెంట్గా మనకు సమ్మర్ అనగానే అందరం టెన్షన్ పడేది ఏంటంటే ఒకటి ఎండలు. ఈ ఎండల్లో మనం బయటికి వెళ్తే మనకి సన్ స్ట్రోక్ ఏమైనా వస్తుంది కావచ్చు, లేదంటే ఎండల్లో అటు ఇటు తిరిగినప్పుడు మనం ఇంజెక్షన్స్ అవి తీసుకున్నప్పుడు గిడ్డినెస్ ఏమైనా వస్తుంది కావచ్చు, పడిపోతామేమో, ఇట్లాంటి డౌట్స్ అన్నీ ఉంటాయన్నమాట. సో వాటన్నింటినీ, మీ డౌట్స్ అన్నింటినీ క్లియర్ చేస్తూ మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అన్నది మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాము. సో బేసికల్లీ ఫర్టిలిటీ ట్రీట్మెంట్ అన్నప్పుడు మీ ఫ్రీక్వెంట్గా విజిట్స్ అన్నవి ఉంటాయి. డే టూ రోజు రమ్మంటాము, దాని తర్వాత ఫాలిక్యులర్ స్టడీకి పదో రోజు రమ్మంటాము, దాని తర్వాత పదమూడో రోజు, పదహారో రోజు, అట్లా మినిమంగా త్రీ ఫోర్ విజిట్స్ అన్నవి అయితే ఉంటాయి హాస్పిటల్కి. కొన్నిసార్లు హస్బెండ్ రావాల్సి వస్తుంది, లేదంటే కొన్నిసార్లు ఓన్లీ వైఫ్ వచ్చినా సరిపోతుంది. సో ఎప్పుడు వచ్చినా మీరు తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే మీ డాక్టర్తో మాట్లాడి మీ అపాయింట్మెంట్ని ఎర్లీ అవర్స్లో ఫిక్స్ చేసుకోండి. Like nine, nine thirty, ten, ten thirty, maximum before eleven లోపు మీ వర్క్ అంతా కూడా మీరు హాస్పిటల్కి వెళ్ళడము, చూయించుకోవడము, మెడికేషన్స్ తీసుకోవడము కంప్లీట్ అయిపోయేలాగా చూసుకోండి. అదర్వైజ్ అట్లీస్ట్ మీకు లేట్ అవుతుంది అనుకుంటే ఆ ఆఫ్టర్నూన్ డ్యూరేషన్ ఏదైతే ఉందో try to stay in the hospital itself. మీరు మిట్ట మధ్యాహ్నం బయటికి రాకుండా ట్వెల్వ్ టు త్రీ మధ్యలో ఏదైనా వర్క్ ఉన్నా కూడా మీరు ఆ టైంలో బయటికి రాకుండా, సపోజ్ హాస్పిటల్కి లేట్గా వెళ్ళారు, లెవెన్ లెవెన్ థర్టీకి అట్లా వెళ్ళారు, సో మీ కన్సల్టేషన్ అది అయిపోయే వరకు అంటే వన్ అవుతుంది. సో ఆ టైంలో అట్లీస్ట్ ఒక టూ అవర్స్ హాస్పిటల్లోనే ఉండండి. అలా ఉండకుండా బయటికి ఎవరము పంపించము. ఎవరైనా సరే మీరు టూ అవర్స్ వెయిట్ చేస్తా అంటే will happily accommodate you. So ఒక టూ త్రీ అవర్స్ వెయిట్ చేసి ఆ ఎండ అంతా తగ్గిన తర్వాత then you go out to your home. So అట్లా చేయడం వల్ల ఏంటంటే ఈ సన్ స్ట్రోక్ని మ్యాక్సిమం తగ్గించవచ్చు. And at the same time మీకు మార్నింగ్ షెడ్యూల్లో కుదరట్లేదు, అట్లాంటప్పుడు మీ ఈవినింగ్ని ఈవినింగ్ ఫిక్స్ చేసుకోండి. మీ అపాయింట్మెంట్ని like four o'clock to six o'clock మధ్యలో ఫిక్స్ చేసుకోండి. ఇట్లా చేసుకోవడం వల్ల మ్యాక్సిమం ఏదైతే ఎండ మనకి తగిలే ఛాన్స్ ఏదైతే ఉంటుందో ఆ టైంని మనం తగ్గించుకోవచ్చు. ఈ సన్ స్ట్రోక్ నుండి మనల్ని మనం కాపాడుకోవచ్చు.
And along with that మీరు వేసుకునే ట్యాబ్లెట్స్ ఏవైనా సరే, మీరు వేసుకునే ఇంజెక్షన్స్ ఏవైనా సరే, సపోజ్ ఇంజెక్షన్స్ ఉంటాయి, వాటిని ఊరికే మీతో పాటు క్యారీ చేయకూడదు. ఎందుకు అంటే all the injections are maximum temperature sensitive ఉంటాయి. టెంపరేచర్ సెన్సిటివ్ ఉండడం వల్ల ఏమవుతుందంటే, ఫర్ సపోజ్ హెచ్సిజీ తీసుకోండి. హెచ్సిజీ అయితే అందరికీ తెలుసు. ఈవెన్ నార్మల్గా ఫాలిక్యులర్ స్టడీ చేసుకొని న్యాచురల్ ట్రయల్ చేసుకుందాం అనుకున్న వాళ్ళకు కూడా బేసిక్ ట్రిగ్గర్ ఇంజెక్షన్ అనేది ఇస్తాము. అట్లాంటి టైంలో ఏమవుతుందంటే ఈ ఇంజెక్షన్స్ని మీరు క్యారీ చేయడం వల్ల అవుట్ సైడ్ టెంపరేచర్తో ఈ మేము ఇచ్చిన ఐస్ ప్యాక్ అనేది కొంచెం తొందరగా కరిగిపోయి దాని ఎఫెక్ట్ అనేది బాగా తగ్గిపోతుంది. So don't try to carry the medications or మెయిన్గా ఇంజెక్షన్స్ని క్యారీ చేయకండి, ఎందుకంటే వాటి ఎఫెక్టివిటీ అనేది తగ్గిపోయే ఛాన్స్ ఉంటుంది. మీరు ఒకవేళ క్యారీ చేసినా ఈదర్ మార్నింగ్ టైంలో కానీ ఈవినింగ్ టైంలో కానీ క్యారీ చేయండి. వెంటనే తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో టెంపరేచర్లో పెట్టేసుకోండి. Or otherwise you can buy at your near by center. So అట్లాగా మీరు క్యారీ చేయకుండా ఉండడం వల్ల ఏంటంటే ఇంజెక్షన్ ఎఫికసీని మనం, ఇంజెక్షన్ పనిచేసే ఎఫెక్ట్ని మనం తగ్గించకుండా చూడొచ్చు. లేదు మీరు దాన్ని తీసుకొని అటు ఇటు తిరిగినప్పుడు ఏమవుతుందంటే అవుట్ సైడ్ టెంపరేచర్కి ఆ ఇంజెక్షన్స్ ఎఫెక్ట్ అనేది బాగా తగ్గిపోయే అవకాశం ఉంటుంది. మనకు ఎంత తగ్గింది ఏంటి అన్నది ఏ డాక్టర్కి కూడా తెలియదు, ఇచ్చే సిస్టర్కి కూడా తెలియదు, ఎవరికి తెలియదు అది. సో మ్యాక్సిమం ఇంజెక్షన్స్ని క్యారీ కాకుండా చూడండి. అండ్ సమ్మర్లో బయటికి వస్తున్నారు కాబట్టి కంపల్సరీ వాటర్ మీతో పాటు క్యారీ చేయండి. ఓఆర్ఎస్ లిక్విడ్స్ కానీ మ్యాక్సిమం తీసుకోండి. ప్లస్ మీరు జర్నీ చేయడం కూడా బైక్ల పైన అట్లాగా జర్నీ చేయకండి, because protection ఏది ఉండదు, మొత్తం బాడీ అంతా కూడా ఎక్స్పోజ్ అవుతూ ఉంటుంది సన్కి. You will have more chances of sunstroke. So అందుకని ఏదైతే కవర్ అయి ఉంటుంది, ఇద్దరు బస్ కానీ ఆర్ your own vehicle కానీ కార్ కానీ అట్లా జర్నీ చేయడం వల్ల మీరు ఈ సన్ స్ట్రోక్ నుంచి దీని నుంచి కాపాడుకోవచ్చు. ప్లస్ మ్యాక్సిమం పాలిస్టర్ కానీ సింథటిక్ క్లాతింగ్ అంతా కూడా అవాయిడ్ చేయండి. మ్యాక్సిమం కాటన్ డ్రెస్సెస్ వేసుకోవడానికి ట్రై చేయండి. That loose fitting, మంచిగా గాలి వదిలేలాగా చూసుకోండి. ప్లస్ మీరు తీసుకునే ఫుడ్ కూడా హై మసాలా, బాగా ఫ్రైడ్ ఉన్నవి తినకండి. Because అలా తినడం వల్ల ఏంటంటే మనకు ఊరికే దాహం వేసినట్టుగా అనిపిస్తుంది, అసిడిటీ అయిపోతుంది. సో వాటన్నింటి వల్ల కూడా మనకి ఈ ప్రాబ్లమ్స్ అన్నీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. మనం ఏమనుకుంటాము, అరే అది ఎప్పుడు తినే ఫుడ్డే కదా, ఇప్పుడు తిన్నాను, ఇప్పుడు ఇలా ప్రాబ్లం వచ్చింది కాబట్టి ఇది డ్యూ టు డ్రగ్సే కావచ్చు, ట్యాబ్లెట్స్ వల్లనే కావచ్చు అనుకుంటాము. కానీ అట్లా కాదండి. మనం తీసుకునే ఫుడ్ సమ్మర్లో తీసుకుంటే ఒక రకంగా ఉంటుంది, వింటర్లో తీసుకుంటే ఒక రకంగా ఉంటుంది. సో అందుకని మీరు సమ్మర్లో తీసుకునే ఫుడ్ ఏదైనా సరే మోర్ లిక్విడ్ బేస్లా ఉండేది చూసుకోండి. ప్లస్ మీరు వస్తున్నప్పుడు మీతో పాటు కొంచెం వాటర్ బాటిల్స్ కానీ, ఏదైనా ఫ్రూట్స్ కానీ, వాటర్ మిలన్ అది అయితే బాగా అవైలబుల్ ఉంటుంది. సో అట్లాంటి ఫ్రూట్స్ కానీ మ్యాక్సిమం క్యారీ చేయండి. ఫ్రీక్వెంట్గా తింటూ ఉండండి, ఫ్రీక్వెంట్గా వాటర్ తాగుతూ ఉండండి.
సో ఈ ప్రికాషన్స్ అన్నీ తీసుకుంటూ మీరు హ్యాపీగా ఫర్టిలిటీ ట్రీట్మెంట్ అనేది తీసుకోవచ్చండి. సో సమ్మర్లో బయటికి వెళ్ళడం వల్ల మనకి సన్ స్ట్రోక్ తగులుతుంది కాబట్టి టూ త్రీ మంత్స్ లేదంటే ఫోర్ మంత్స్ మొత్తం అవాయిడ్ చేశాకే ఫర్టిలిటీ ట్రీట్మెంట్ తీసుకోవాలి అని ఏం అనుకోకూడదు. సో ఈ జాగ్రత్తలు తీసుకుంటూ ఈ అమూల్యమైన టైంని మీరు వేస్ట్ చేసుకోకుండా ఈ వెకేషన్లోనే అందరూ ఎవరైతే రిలాక్స్డ్గా ఉంటారో వాళ్ళందరూ హ్యాపీగా ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉన్నాయనుకోండి, సమ్మర్లో బాడీ టెంపరేచర్ రేజ్ అయిపోతుంది కదా అని ఇంకొక పేషెంట్ కూడా అడిగారు. సమ్మర్లో కొంచెం బాడీ టెంపరేచర్ కూడా రేజ్ అవుతుంది కదా మేడం, మరి మేము వేసుకున్న ట్యాబ్లెట్స్ అన్ని కరెక్ట్గా పనిచేస్తాయా, మరి ట్యాబ్లెట్స్ ఏమైనా ఎఫెక్ట్ ఏమన్నా రాకుండా ఉంటుందా అని చెప్పి అడిగారండి. సో అలా ఏముండదండి, అది నేను వాళ్ళ క్లారిటీగా చెప్పాను and I want to convey the same to you. బయట ఎన్విరాన్మెంటల్ టెంపరేచర్ని బట్టి మన బాడీ టెంపరేచర్ అన్నది ఒక డిగ్రీ అన్నది రేజ్ అవుతుంది. కానీ అంత రేజ్ అయినంత మాత్రాన మనం తీసుకునే ట్యాబ్లెట్స్ కానీ మనం తీసుకునే ఇంజెక్షన్స్ కానీ మనకు పనిచేయకుండా పోతాయి అన్నది ఏమీ కూడా ఉండదు. Because body has its own mechanism, body టెంపరేచర్కి తగ్గట్టుగా అడ్జస్ట్ అయిపోతుంది. సో సమ్మర్లో మనం సమ్మర్కి తగ్గట్టుగా డోసు పెంచడమో డోసు తగ్గించడమో అలా ఏమి ఉండదండి. బయట ఎన్విరాన్మెంట్ని బట్టి మనం ట్యాబ్లెట్ డోసెస్, ఇంజెక్షన్స్ డోసెస్ ఏం మార్చే అవసరం ఏమీ లేదు. సో మనం ట్యాబ్లెట్ డోసెస్, ఇంజెక్షన్ డోసెస్ మీ సిచ్యువేషన్ని బట్టి, మీ హెల్త్ ప్రాబ్లమ్ని బట్టి మారుస్తాం, కానీ బయట ఎన్విరాన్మెంట్ని బట్టి మార్చే అవసరం ఏమీ ఉండదండి. సో I hope నేను మీకు వీడియోలో చాలా మట్టుకు అన్ని విషయాలు క్లారిఫై చేశానని అనుకుంటున్నాను. ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. I try to answer them. Thank you.